ఐదు మంది చనిపోతే స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు ఆనాడు స్పందించి ఇరవై లక్షల రూపాయలు మేము ప్రకటిస్తా ఉన్నామని చెప్పి వాళ్ళు పేపర్ స్టేట్మెంట్లు ఇచ్చుకున్నారు. ఇరవై లక్షల రూపాయలు దేనికయ్యా అంటే, సో ఒకవేళ ప్రమాదవశాత్తు ఎవరైనా కనుక ఇట్లెనకల పోయి అక్కడ ఒకవేళ దానికి ఢీకొన్నా కానీ వాళ్ళకి ఎటువంటి ప్రమాదం జరగకుండా మేము చర్యలు తీసుకుంటాం, ఫెన్సింగ్ ఏర్పాటు చేసుకుంటాం, ఆ చెరువు ఆ చుట్టుపక్కన ఈ రోడ్డు పక్కన ఫెన్సింగ్ ఏర్పాటు చేసుకుంటామని చెప్పి ఆనాడు వీళ్ళు మాట చెప్పినారు. సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇరవై లక్షల రూపాయలు ఎటు పోయినాయి? ఏదో నామకేవాసి బారికేడ్లు పెట్టినారు. ఈ బారికేడ్లు నేను గత రెండు రోజులుగా అబ్జర్వ్ చేస్తా ఉన్నా. ఈ రాత్రి సమయంలో గాలి వస్తే, వర్షం పడితే ఈ బారికేడ్లు మొత్తం రోడ్డు మీద పడతా ఉన్నాయి. మళ్ళీ పొద్దుగాల పోలీసు వాళ్ళు వాళ్ళు వీళ్ళు అధికారులు వస్తూ ఉన్నారు, మళ్ళీ నిలబెడతా ఉన్నారు. కరెక్ట్ ఆలోచించాలి. ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఒకసారి ఆలోచించాల్సిన అవసరం, దానికి తోడు భూదాన్ పోచంపల్లిలో ఉన్న ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఒకవేళ హెవీ స్పీడ్లో వస్తే కనుక ఆ బారికేడ్లకు ఢీకొన్నా కానీ ఆ కారు పై అవతల పడే అవకాశం ఉంటుంది. ఈ బారికేడ్ల వల్ల ఈ పోచంపల్లి ప్రజలకు కావచ్చు, లేకపోతే ఇక్కడ ఇక్కడ ప్రయాణించే ప్రయాణికులకు కానీ ఏమాత్రం కూడా యూజ్ లేదు. ఇంకొక ప్రమాదం జరగకముందే దయచేసి అధికారులు స్పందించాలి. స్థానికంగా ఉన్న కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు స్పందించాల్సిన అవసరం ఉన్నది.